జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హింసాత్మకమైన సంఘటన ఉగ్రవాదుల దాడికి నిరసనగా హిందూ ఐక్య వేదిక సుల్తానాబాద్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఇచ్చిన బంద్ పిలుపు ప్రశాంతంగా కొనసాగింది. స్వచ్ఛందంగా వర్తక, వ్యాపార దుకాణాలు, మార్కెట్, పెట్రోల్ బంక్, వివిధ రకాల సంఘాలు, వాకర్స్ అసోసియేషన్, మత సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, హిందూ బంధువులు, ప్రజలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించారు. జాతీయ జెండాలతో పట్టణంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం అమరులకు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా అధ్యక్షులు కర్రే సంజీవరెడ్డి, bjp జాతీయ నాయకులు ఎస్ కుమార్, గుర్రాల మల్లేశం, మిట్టపల్లి ప్రవీణ్ కుమార్ పాల్గొని మాట్లాడారు.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జోహార్ అమర వీరులకు జోహార్ జోహార్.
మొన్న చెప్తే బంద్ అంటే జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి దారుణ హత్యలను భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నారు. మన కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇవాళ పర్యాటకులను ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. హిందువులైతే ఒక దిక్కు వారు చేసిన పర్యాటకులు గతంలో నరేంద్ర మోడీ హెచ్చరిక త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి పర్యాటక కేంద్రంగా ఒక సంవత్సరానికి ఫిబ్రవరి నుంచి వెళ్ళి జూన్ వరకు ఒక నలభై యాభై వేల మంది పర్యాటకులు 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 పోతూ ఉన్నారు. ఈ పర్యాటకులు పోతేనే జమ్మూ కాశ్మీరు ఇవాళ అభివృద్ధి చెందడానికి కానీ అలా ఏది అభివృద్ధి కావాలన్నా ఇలా పర్యాటకుల వల్ల జమ్మూ కాశ్మీర్ ప్రజలు బతుకుతూ ఉన్నారు. ఆ బతుకుతుంటే పాకిస్తాను ఉగ్రవాదులు ఇవాళ ఓరలేక పర్యాటకులని అలా అది దారుణంగా చంపడం జరిగింది. దాన్ని అలా మోడీ ప్రభుత్వం కానీ అలా భారతీయ జనతా పార్టీ కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అభంశుభం తెలియని పర్యాటకులను ఉగ్రవాదం పేరుతోటి అతి కిరాతకంగా కాల్చి చంపినటువంటి సంస్థను కూకటి వేలతో పెంచాల్సిన అవసరం ఉన్నదని చెప్పని భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. ఈరోజు భారతదేశం అంతా కూడా మానసికంగా విలపిస్తున్నది. నూట నలభై కోట్ల మంది ప్రజలు ఆ ఘటన పట్ల ఐకమత్యంతో బయటికి కదిలినారు. ఇది ఇప్పుడు కాదు, ఈ ముస్లిం మత ఛాందసవాద ఆలోచనతో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా వాళ్ళని ప్రేరేపితలాగా, వాళ్ళకు ఆశ్రయం ఇచ్చేలాగా, వాళ్ళందరికీ కూడా మద్దతు పలికేలాగా పార్టీలు కొనసాగడం వల్లనే ఇదంతా కూడా పెట్టినాయి. కానీ నరేంద్ర మోడీ గారు రావడంతో వాళ్ళ పన్నాగాలు పూర్తిగా ఆగిపోయినాయి.
భారతీయ జనతా పార్టీ సుల్తానాబాద్ పట్టణ శాఖ మరియు హిందూ సమాఖ్య ఆధ్వర్యంలో మన సుల్తానాబాద్ పట్టణం దుకాణదారులందరికీ బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఆ బంద్ను పిలుపును పురస్కరించుకొని మన వ్యాపారులందరూ కూడా ప్రతి దుకాణాన్ని బంద్ చేసి ఈరోజు యొక్క బంద్ పిలుపుని విజయవంతం చేశారు. ఏదైతే ఈ పుల్వామాలో జరిగిన దాడి వలన మన ఇరవై ఆరు మంది అసువులు బాసినారు. వారి యొక్క ఆత్మశాంతికే అశ్రు నివాళులు అర్పించడానికే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ పట్టణాన్ని బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. దీనికి ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు కర్రే సంజీవరెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడు మన పెద్దలు భారతీయ జనతా పార్టీ పెద్దలందరూ కూడా ఈ యొక్క బంద్లో పాల్గొని ఈ యొక్క బంద్ను విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ భారతీయ జనతా పార్టీ ఇలాంటి ఉగ్రవాదులను మరి మరియు ఈ పాకిస్తాన్ తీవ్రవాదులందరినీ కూకటి వేళ్లతోటి ఏరి పారేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పార్టీలకు ఈ సందర్భంగా నేను ఒకటి వారిని కోరుతా ఉన్నాను. ఇవాళ జరిగిన ఈ దాడి పట్ల ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా మీరందరూ కూడా ఇవాళ బంధులకు పిలుపునిస్తున్నారు, సానుభూతి తెలుపుతున్నారు. కానీ ఈ సానుభూతి నిరంతరం కొనసాగాలని కోరుతున్నాం. మీరు మీ యొక్క మత చాందావాసులకు, అల్లరి మూకలకు మీరిచ్చినటువంటి హామీలు, మీరిచ్చినటువంటి సపోర్ట్ వల్లనే ఈ రోజు ఇక్కడ దాకా వచ్చింది. కానీ మరి ఈ ఒక్కసారి జరిగినటువంటి భారతదేశం అంతా కూడా ఏకకంఠంతో ఖండిస్తుంది కాబట్టి గత్యంతరం లేక మీరు ఖండిస్తున్నారని అనిపిస్తుంది మాకు. నిజంగా కూడా మీకు ఆ ఉద్దేశమే ఉంటే ఇది నిరంతరం కొనసాగాలి. భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల పట్ల ఏ రసం మొన్నటికి మొన్న మనం అందరం చూసినాం. మరి భారతదేశంలో భాగమైనటువంటి పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి హిందువుల పట్ల ఊతకోచ, అక్కడ మానవ ప్రాణాలు హరించినటువంటి పరిస్థితులు మనం అందరం చూసినాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు ఖండించలేదు. మరి మీరంతా ఇవాళ ఈ దాడి జరిగిన ఖండిస్తా ఉన్నారు. అందుకే భారతదేశ పౌరుల మీద ఎవరు దాడి చేసినా, ఏ దేశస్తులు దాడి చేసినా మీ వైఖరి ఇదే విధంగా ఇదే పద్ధతిలో కొనసాగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ప్రపంచ దేశాల లోపల మన పక్కకే ఉన్నటువంటి ఈ యొక్క అరబ్ ఎమిరేట్స్ లో ఉన్నటువంటి మరి పూర్తి స్థాయి ముస్లింలు ఏలినటువంటి రాష్ట్రాలు, దేశాలు అయినప్పటికీ కూడా అక్కడ భారతదేశానికి సంబంధించినటువంటి హిందువులు కావచ్చు, అనేక మంది భారతీయులు అక్కడ పోయి అనేక మంది వీళ్ళ మేధాశక్తి ద్వారా ఇవాళ కొన్ని దేశాలకు దేశాలే వాళ్ళందరినీ సాధేటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. అక్కడ హిందువులను హక్కులు చేర్చుకొని కాపాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం భారతదేశంలో ఉన్నటువంటి హిందువులను ఇతర దేశాలు ఒకటి రెండు దేశాలు వచ్చి మరి ఈ దేశంలో చంపడం అంటే, హిందువులను ఏరి కోరి చంపడం అంటే ఇది నిజంగా కూడా సిగ్గుచేటు. ప్రపంచ దేశాలను దీన్ని ఖండిస్తూ ఉన్నాయి. ఇది ఎంతో కాలం కొనసాగది, ఇది ఎంతో కాలం కొనసాగది. హిందువులకు ఓపిక ఎక్కువనే కావచ్చు, సహనం ఎక్కువనే కావచ్చు, కానీ వారు బరితేగినాడు, వారు మీలాగనే మరి అన్ని ఆ రకమైనటువంటి వ్యవహారాన్ని కొనసాగించినాడు. మరి మీ పరిస్థితి ఏందో కొనసాగి ఆలోచించుకోవాలి. ఎందుకంటే